హలో అండి, చూసిరా చీకటి అయిపోయింది, కనిపిస్తుందా నాన్న?
కొంచెం డార్క్ అయిందమ్మ అంతే, మరి ఏం కాలే.
నెమలి సౌండ్లు స్టార్ట్ అయినాయి చూడు.
అవును.
చీకటి అయిందంటే నెమలి సౌండ్లు స్టార్ట్ అవుతాయి. అయితే సాయంత్రం వచ్చినాం ఈరోజు. ఇంకా
ఆగు.
మన ల్యాండ్లోకి వస్తే బర్డ్స్, అన్ని రకాల బర్డ్స్ సౌండ్స్, నెమలిల సౌండ్స్, ఏ సౌండ్స్కు కొరత ఉండదు. మస్తు ఉంటుంది, చల్లగా ఉంటుంది ప్రకృతి వాతావరణం, ఈ ఆనందము దేంట్లో ఉండదు. ఇగో ఈ టైం అయితే జీరంక సౌండ్ కీస్ కీస్ అని వచ్చేస్తుంటాయి. ఇగో మన ల్యాండ్లో మామిడికాయలు అయితే వెళ్ళినాయి, ఇంకా మామిడికాయలు అయితే లేవు. అట్లనే బంతిపూలు వెళ్ళినుండే, ఇవి తీసిన ఇంకా దేవుడికి కానీ గుమ్మానికి కానీ ఎక్కడైనా పెట్టేస్తా. అట్లనే దొండకాయలు వెళ్ళినాయి, ఇగో మనకు ముల్లంగి వెళ్ళినాయి, ఇంకా బెండకాయలు వెళ్ళినాయి, కాకరకాయలు, ఇగో స్టార్ ఫ్రూటు, అట్లనే మనకి ఇగో ఈ తోటకూర, ఇది చేడు వచ్చేస్తుంది, అందుకే నీట్గా ఉన్నదంతా కూడా పెట్టేసిన. గొంగళ పురుగులు ఉన్నాయి అంతా. ఇది వచ్చేసి మామిడికాయ, పచ్చడి మామిడికాయ ఒకటి తీసుకున్నా, అంటి మామిడికాయ, ఈ మూడే ఉండే ఒకటి తెంపేసిన. అట్లనే ఫైనల్గా నాకు ఇష్టమైన గోంగూర, ఈ గోంగూరలో బోటి వేసుకుని తింటే అయితే నాకు మస్తు ఇష్టం. గోంగూర కాంబినేషన్లో గోంగూర బోటి, గోంగూర మటన్ ఇట్లా నాకు మస్తు ఇష్టము. అంటే ఏదైనా నాన్ వెజ్ అంటారేమో, ఇక అంతే. ఇక ఇక దేవుడు అట్లా నన్ను తయారు చేసి ఇట్లా పంపించిండు, ఇంకా మనం ఏం చేయలేము అది. సో నాన్ వెజ్ అయినా వెజ్ అయినా పచ్చడైనా కారమైనా నీళ్ళైనా పెరుగైనా ఉప్పు అయినా ఉత్త అన్నమైనా ఏదైనా సరే అంతే ఇష్టంగా తినేస్తా. ఎందుకంటే ప్రతిదీ ఏది ఒక రోజుతో పోయేది కాదు, ప్రతిదీ ఇష్టంగా తినాలి, ప్రతి పూట ఇష్టంగా తినాలి అనేది నేను అనుకుంటుంటా. సో ఇది ఉంది ఇది లేదు అనుకుంటా, ఏ పూట ఏది ఉంటే అది ఇదే నాకు ఆ దేవుడు ఇచ్చిండు అన్నట్టు నేను తినేస్తుంటా. ఇదే అండి మన వీడియో. అయితే మన ఫుల్ వీడియో నేను మన ఛానల్లో పెడతా, ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే అమ్మ ఉత్తగా తిరుక్కుంటూ వీడియో తీయదు కదా. సో మీరు చూడాలంటే వెళ్ళిపోయి చూసేయండి Krishnaveni Nagineni YouTube channel.